Warangal Congress లో చేరికల చిచ్చు ఓ రేంజ్ లో ఉంది. మంత్రి కొండా సురేఖ వర్సెస్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మధ్య ఇప్పుడు ఇదే అంశం మాటా మాటా పెరగడానికి కారణమైంది. సై అంటే సై, చూసుకుందాం అంటూ పరస్పరం సవాళ్లకు దిగారు. చివరికి మాటా మాటా పెరగడంతో రేవూరి ప్రకాష్ రెడ్డి ఫోన్ కట్ చేశారు. ఇప్పుడు ఈ ఫోన్ సంభాషణ వైరల్ గా మారింది. లోక్సభ ఎన్నికల వేళ ఈ గ్రూప్ వార్ క్యాడర్ ని ఆందోళనకు గురి చేస్తోంది. కాంగ్రెస్ నాయకుడు రడం భరత్ విషయంలో మంత్రి సురేఖకు ఎమ్మెల్యే రేవూరికి మధ్య ఏం జరిగిందో ఒకసారి చూద్దాం.
లేదన్న, భరత్ తోటి మీకు ఏమైనా ప్రాబ్లమా అన్న? రడం భరత్ తోటి
రడం భరత్ తోటి నాకు ప్రాబ్లం ఏరా?
ఏం ప్రాబ్లం అన్న?
ఇక నేను పర్సనల్ గా మాట్లాడతాను, ఫోన్ లో మాట్లాడలేను కదా మీరు నన్ను అట్లా బెదిరిస్తే.
ఆహా, పర్సనల్ గా కాదన్న, ఇప్పుడు ఆయన మా ఆధ్వర్యంలో జాయిన్ అయ్యిండు, నేను ఒక మినిస్టర్ని. ఆయన జా
నేను మీ ఆధ్వర్యంలో జాయిన్ అయిన కోపం కాదు అసలు, అతని యాటిట్యూడ్ నాకు నచ్చకనే.
యాటిట్యూడ్ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాకు పని చేస్తా ఉన్నాడు కదన్న, లేని యాటిట్యూడ్ ఇప్పుడు కొత్తగా ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మీరే ఇప్పుడు మీరు జాయిన్ చేసుకున్నారు, సౌజన్యతో సహా వ్యతిరేకించారు వాళ్ళు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
ఆ. సౌజన్య సక్కమా సొక్కమా అన్న? సౌజన్య అన్న సొక్కమా?
ఇక నేను అట్లంటే వారి సుఖం వీరి సుఖం అని నేను మాట్లాడను, కానీ
సౌజన్యను ఎంపీపీ చేసింది మేము, ఎంపీపీ కావాల్సింది భరత్. అయినా కూడా ఇచ్చిన మాట కష్టప ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్న కొండమురళి పేరుతోటే ఆమె దేకుతాండ్రు.
హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ మీరు ఎంపీపీ చేయించాల్సింది.
ఆమె ఇప్పుడు మేము ఉండి ఉంటే అవిశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం. అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడం. అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను. మాకు ఈ భరత్ అనేటోన్ని అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము. మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము. మా వాళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్లకు రారు. ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా, అది ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు, ఎమ్మెల్యేగా అనుకుంటారు.
మీరు నన్ను ఒకటి, నేను ఒక గౌరవంతో మాట్లాడుతున్నా, మీరు నన్ను అట్లా ధమ్కి ఇస్తే, మీరు నన్ను అట్లా ధమ్కి ఇస్తే ఇక మీ ఇష్టం.
ధమ్కి కాదన్నా, మీరు మీరు భరత్ను వేరు చేయడం నచ్చదు.
మీరు నన్ను అట్లా ధమ్కి ఇయ్యదలుచుకుంటే మీ ఇష్టం అంటున్నా నేను.
ధమ్కి కాదన్న, ఉన్నమాట చెప్తున్నా.
మీరు అట్లా ధమ్కి ఇయ్యదలుచుకుంటే మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు.
మీరు భరత్ను భరత్ను వేరు చేస్తే మాత్రం భరత్ను వేరు చేస్తే మాత్రం ఊరుకోమన్నా.
నేనేం చిన్నగా కొత్తగా రాజకీయాలు నేర్చుకోలేదు.
వాడి దగ్గర పైసలు తీసుకొని బతుకుతాడు వీడు. వీ వీడు దొంగ, వీనికి కూడా ఇచ్చిండ్రు ఇవాళ.
చూడు మినిస్టర్ గారు, మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఒక్క ఒక్క సెకండ్ దయచేసి నా మాట వినండి.
ఆ.
నేను ఫోన్ పెట్టేయడం అనేది నాకు సంస్కారం అనిపిస్తలేదు, బాగా అనిపిస్తలేదు.
ఉమ్.
దయచేసి అర్థం చేసుకోండి.
ఉమ్.
మీరు చెప్పినవి నేను విన్నాను. మీరు ఏం చేయదలుచుకున్నా నేనేం అడ్డుపడటం కూడా కాదు, మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఉమ్. రాజ్ కుమార్ రాజ్ Kumar విషయం ఏం చేద్దాం అనుకుంటున్నారు?
Okay, thank you, thank you, thank you, thank you, thank you అమ్మా, thank you, thank you.
అదొక్కటి చెప్పండి. కాదు, రాజ్ కుమార్ విషయం ఏం చేద్దాం అనుకుంటున్నారు?